రైతు దగ్గర మూడు రకాల ఆదాయాలు ఉండేయంట రైతుకి. వ్యవసాయం చేస్తా ఒక ఆదాయం, ఇంటి దగ్గర మేకలో, గొర్రెల్లో, ఆవులో, కోళ్ళో ఏదో ద్వారా ఒక ఆదాయం, చేతి వృత్తుల ద్వారా ఒక ఆదాయం. ఇలా మూడు రకాలుగా రైతు ఉండేవాడంట. మరి ఒకే రైతు గోవులను పాలన చేస్తున్నాడు, పంట పండిస్తున్నాడు, ఇవన్నీ కూడా ఆయనే చేశాడు. మంచం అల్లింది కూడా ఆయనే. మంచం ఒకసారి తీసుకురండి ఆయన పైకి. ఇది రైతు ఇది ఎందుకు ఇస్తాడో, తయారు చేస్తాడో తెలుసా? పిచ్చుకలు పంటను కాపాడతాయి, పై పురుగులు తినేసి పంట పొలాల్లో. పంట అయిపోయినాక చేను దగ్గరికి పిచ్చుకొస్తే పంట ఉండదు. కోత కోసేసిన తర్వాత ఆ పక్షులకి మనుగడ కోసం తీసుకొచ్చి ఊర్లో ఉన్న స్వామివారి దేవస్థానం దగ్గర కానీ ఆయన ఇంటి గుమ్మానికి కానీ కడతారు. ఇది రైతు ఇలా ఆ జీవుల్ని బతికించుకుంటానికి చేసిన కళ ఇది.
సభకు నమస్కారం. మేము విజయనగరం జిల్లా ఎలకోట మండలం గొల్జాం గ్రామం నుంచి వచ్చాము. ఇక ఆ అబ్బాయి నేను కూడా ఈ గోవులు మేపుతూ వ్యవసాయం అంతా మేమే చేస్తాను. టి సత్యనారాయణ గారి వ్యవసాయంలో మేము చిన్నప్పటి నుండి కూడా పనిచేస్తాము. ఎరువులు, పిండి, మందులు కూడా వేయకుండా గోపేడతో, ఆవు మూత్రంతో పండించిన పంటలు ఇవి. ఈ పంట పండించినందుకు మేమిద్దరం కూడా సత్యనారాయణ గారి పొలంలో మేము పనిచేస్తున్నాం. ఇందువలన ఇది మంచం కూడా 15 సంవత్సరాల కిందట నేను అల్లాను. ఇప్పటి వరకు నాకు తెలదు, మర్చిపోయాను. ఒకరోజు టైం ఇచ్చారు సారు, ఎలాగైనా సరే మీరు అల్లి ఇవ్వాలి మాకంటే 2 రోజులు పని మానేసి కుర్రాడు నేను కూడా ఒక రోజులో అల్లేసి సార్కి పంపించాం. అలాగే నాకు తప్పులు ఒప్పులు ఉంటే క్షమించాలి. ఎప్పుడో 15 సంవత్సరాల కిందట ఈ పాటలు అవి పాడేవాడిని, ఇప్పుడు పాడలేదు. దేవి భవితవ్యమును ఎవరు లింగెదురు చూడు కలికి కలికి రెక్కలు రాని పిల్లలను సాకం గూటిలో నుంచి మేతలకే మేతలకే పోతే ఒక చల్త వెళ్తే ఒక చల్తన బార. ఈలోన ఈలోన పిల్లలను పామే గ్రసించను లేక వలల పాలు చిక్కన పులుగులు ఈ ఇలపై ప్రాణులకు వియోగమగుచో ఎవరికెవరిలో ఈ అలివేని నోట వచించడు ఒక్కొక్క మాట. ఈ అలివేని నోట వసించడు ఒక్కొక్క మాట. ఒక్క వజ్రాయుధమై, ఒక్క వజ్రాయుధమై ప్రకల్చడు శిలా ప్రతిగాంచును నాది మానసంబు. ఈ అమ్మ మాట పొందకయో, ఈ అమ్మ మాట పొందకయో ఎల్గు తెరంగున దంతమల్లా. శిష్టి అనరాదుగాని పృహయించును పృహయించును చంద్ర అది నేను అనరాదుగానే. ఆ ఆ ఆ దేవి, కష్టములెట్లనను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించము కదా. చూడు చూడు ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రవకరాసి వారణాసి. స్వర్ణదీతట సంభాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి దేవి, పావన క్షేత్రముల వాసి వారణాసి. ఆ ఆ ఆ ఆ కాశీపుర వాసులారా, అయ్యలారా, మరియు భాగ్యవంతులారా, ఈమె ఎట్టిదనా జవదాటి ఎరుగదు యువతీలలో మంబు ప్రతి మాట ప్రతి మాట రతనాల పైడమోట ప్రతి మాట. అడుగ తప్పియరంగదు అత్తమామల ఆజ్ఞకు అసమాన భక్తి ద్రయామురక్తి అను మాత్రమైన బొంకను మాట ఎరుగదు. ఈ కలసిగైన నవ్వులకునైనా బొంకను మాట ఎరుగదు. కోపం బెరంగదు కోపం బెరంగదు ఈ గుణ వితానను తంత వరులంత తను దూర సున్న సొంత కోపం బెరంగదు. ఇలా తాంగే ఇలా తాంగే ఇలా తాంగే సమస్త భూపాల మకుట భవ్యముని కాంతి సవలత పాదుడైన సార్వభౌమనే సార్వభౌమనే శ్రీ హరిశ్చంద్ర భార్య దాసిగా దాసిగా ఏమన గుణరయ్య ఓ ధన్యులారా. ఆ ఆ ఆ నాకు చదువు సంజలేదండి ఏనుముద్ర గారిని. ఏదో కొంత వినికిడితో నేర్చుకున్న పద్యాలు మొత్తం పాడతాను, కానీ కాకపోతే నాకు ఈ మధ్యన ప్రాక్టీస్ చేయలేదు, గొంతు పలకలేదు. మీ ఇరువురికి ఈ మన టి సత్యనారాయణ గారు తన వల్ల మేము వచ్చి మీ ఇరువురికి పరిచయం అయినాం. మహానుభావుడికి శిరసు వంచి నమస్కరించుకుంటున్నాం.
సత్యనారాయణ గారు మీకోసం ఒక కానుక ఏర్పాటు చేశారు.
సత్యనారాయణ గారు మాకు చిన్నప్పటి నుంచి కూడా బాబు, చిన్నప్పటి నుంచి కూడా.